నిర్వహణ లేక వాహనాలు పనిచేయక తుప్పు పట్టిపోతున్న లక్షలు విలువ చేసే వాహనాలు మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం. నంద్యాల పురపాలక సంఘంలో నిర్వహణ లేమితో పలు వాహనాలు మరమ్మతులకు గురవుతున్నాయి. డ్రైన్ల శుభ్రం, పూడిక తొలగించేందుకు ఉపయోగపడే మినీ జేసీబీ జాబ్ కార్డ్ సాంకేతిక ఇబ్బందులు, టైర్లు పాడై హైడ్రాలిక్ పనిచేయక చాలా కాలం నుంచి మూలకు చేరింది. ఈ వాహనం పనిచేస్తే పట్టణంలో పారిశుద్ధ నిర్వహణకు ఉపయుక్తంగా ఉంటుంది. ఇప్పటికే పట్టణంలో అపరిశుభ్ర వాతావరణం, మినీ జేసీబీలు అధికారులు వాటిని పట్టించుకోకూడదు, తుప్పు పట్టిపోతున్నాయి. ఖరీదైన వాహనాలు రిపేర్ వచ్చిందంటే అధికారులు మాత్రం అలాగే అవి రిపేర్ చేయించకుండా మరలా కొత్త వాహనాలకు కౌన్సిల్లో బడ్జెట్ ఆమోదం చేస్తారు. అంటే ఉన్న వాటిని రిపేర్ చేయించుకొని బాగు చేద్దామనే ఆలోచన మాత్రం మున్సిపల్ అధికారులకు ఏమాత్రం లేదు. వాహనాలు కొత్తగా తీసుకోవడం, రుణాలు ముచ్చటగా వాడడం, మూలకు వేయడం ఇదే తంతుగా మారుతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి వాహనాలు రిపేర్ చేయించుకొని పట్టణంలో చెత్త లేకుండా చూడాలని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.